అందరికీ happy new year. New year అనగానే అందరికీ గుర్తొచ్చేది ముగ్గులు, కలర్స్, అలాగే పార్టీస్, కేక్ కట్ చేసుకోవడం ఇలాంటివి అనమాట. సో మేమైతే లేడీస్ కాబట్టి ఇంకింటి ముందు ఫస్ట్ అయితే ముగ్గు వేసేస్తాము. సో మార్నింగ్ లేచి వేసుకోవడం కొంచెం చలిలో కష్టం అని చెప్పేసి నైట్ అయితే వేసుకుంటాం అనమాట. యాక్చువల్గా ఇక్కడ లైట్ లేదు, ఇంకా టార్చ్ సెల్లో టార్చ్లు ఆన్ చేసుకొని మా కష్టాలంటే కష్టాలు కావనుకోండి. ఉన్న స్ట్రీట్ లైట్కి కూడా ఏంటంటే చెట్లు అడ్లు ఉన్నాయన్నమాట. అందుకే ఇలాగ టార్చ్లు వేసుకుంటూ ఫైనల్గా అయితే ముగ్గు కంప్లీట్ చేశాను. సో సింపుల్గా చిన్న చిన్న డిజైన్స్ అయితే వేసాను. ఇది సైడ్ డిజైన్కి వేసాము. తర్వాతకి నైట్ 12 అవ్వకముందే అంటే నైట్ 30కే మేము కేక్ అయితే కట్ చేసేసామన్నమాట. ఎందుకంటే నైట్ అయితే ఇంకా పిల్లలు పడుకుంటారు, మళ్ళీ లేవరని చెప్పేసి. సో మా బుడ్డోళ్ళు ఇద్దరు అయితే కేక్ కట్ చేసేసుకుంటున్నారు. అండ్ మీరందరూ ఎంతమంది కేక్ కట్ చేసుకున్నారు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే అందరికీ once again happy new year. మా మ్యారేజ్ అవ్వక ముందు కూడా ఇలాగే నైటే మొత్తం ముగ్గులు అవన్నీ వేసుకొని నైట్ ఇలాగా 12 అయ్యేంత వరకు ఉండి అందరికీ విషెస్ చెప్పుకొని పడుకునే వాళ్ళమాట. ఈ ఆంటీనే కేక్ తెచ్చారనమాట. సో కేక్ అయితే కట్ చేసి.